ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. అష్టాదశ పురాణాలలో మొట్టమొదటి పురాణం brahmanda puranam. మొదటి భాగంలో చెప్పిన కొన్ని విషయాలు, పురాణం ఆవిర్భావం ఎలా జరుగుతుంది, అసలు పురాణానికి ఉండాల్సిన లక్షణాలు ఏంటివి, ఈ పురాణంలో ఎటువంటి విషయాలు ఉన్నాయి అనేది మనం తెలుసుకున్నాం. ఇక ఈ 2, 3 అధ్యాయాల్లో మనం చూసుకుంటే ఇది చాలా విస్తృతమైనటువంటి పురాణం. మనం ఏ పురాణం తీసుకున్నా 10,000 శ్లోకాలకు పైనే ఉంటుంది తప్ప లోపల ఉండదు. అలాంటి మహాద్భుతమైనటువంటి అష్టాదశ పురాణాల్లో ఈ బ్రహ్మాండ పురాణానికి ఒక వైశిష్ట్యత ఉంది. ఇందులో లలితాదేవి యొక్క ఉపాఖ్యానం ఉంది. మీరు నిత్యము పఠించే లలితా సహస్రనామాల అద్భుత విషయాలు ఇందులో ఉన్నాయి. ఇక brahmanda puranam ఇంత విస్తారమైంది మనం తెలుసుకుంటూ పోతే ఎన్ని రోజులైనా కూడా అది పూర్తి కావడానికి సాధ్యం కాదు. ఎందుకంటే వ్యాసభట్టారకుడు ఎంతో అద్భుతమైనటువంటి రహస్యాలను, బ్రహ్మ విద్యలను, అలాగే ఎంతో శక్తివంతమైనటువంటి మంత్రరాజాలను ఇందులో నిక్షిప్తం చేశాడు. ఈ పురాణాన్ని విన్నా చదివినా జన్మధన్యమవుతుంది. అయితే ప్రతి పురాణానికి ఒక నేపథ్యం అనేది ఉంటుంది. అంటే ఒక పురాణం చెప్తున్నారు అంటే అది కారణం ఏంటి, దానికి మూలం ఎక్కడ పడింది, ఆ మూలం వల్ల ఎటువంటి మార్పులు సంభవించాయి. మొట్టమొదటి చెప్పాం కదా, సర్గశ్చ ప్రతిసర్గశ్చ అని. కాబట్టి సృష్టి క్రమం ఎక్కడ ప్రారంభమైందో మనం చూడాలి అంటే ఈ బ్రహ్మ విద్య బ్రహ్మాండ పురాణంలో ఎంతో అద్భుతంగా చెప్పడం జరిగింది. కానీ మనన్నిటికంటే ముందు సత్రయాగం అనేది ఒకటి జరిగింది. మీరందరికీ తెలుసు, సూతమహాముని శౌనకాది మహర్షులకు చెప్పినట్టుగా సత్యనారాయణ స్వామి వ్రతంలో మనం వింటాం. అది స్కంద పురాణం. స్కంద పురాణమే కాదు, అష్టాదశ పురాణాలు కూడా సూతమహామునికి శౌనకాది మహర్షులు వీళ్ళందరికీ కూడా సూతమహామునే చెప్పడం జరిగింది. సూతమహాముని ఆ వ్యాసుడి దగ్గర అధ్యయనం చేశాడు. వ్యాసుడు ఆ ముందున్న పరాశరుడు వీరి క్రమమంతా కూడా నిన్న చెప్పడం జరిగింది కదా. అలాగే ఎక్కడ జరిగింది అనేది మనం చూస్తే ఇది నైమిషారణ్యంలో జరిగింది. అసలు నైమిషారణ్యం గురించి మనం కొంత వృత్తాంతాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఏదైనా సృష్టి బ్రహ్మమానసం అంటే బ్రహ్మ మనస్సు నుంచి ఉద్భవించిందే సృష్టి అనేది మనకు పురాణాలు కానీ, రామాయణ భారత భాగవతాలు కానీ, వేదాలు కానీ చెప్తున్నాయి. బ్రహ్మముఖం నుంచి ఉద్భవించినయే వేదాలు. బ్రహ్మనే మూలము అనేది సృష్టికి మనకు ప్రతి చోట అవగతమవుతుంది. కానీ బ్రహ్మాండంలో ఎక్కడా కూడా బ్రహ్మకు దేవాలయాలు కనిపించవు, తక్కువగా కనిపిస్తాయి. దానికి వేరే కథలు ఉన్నాయి, అవి మనం కాలాంతరంలో చెప్పుకోవచ్చు. ఇక్కడ మాత్రం సత్రయాగం గురించి మనం తెలుసుకుందాం. అసలు బ్రహ్మ సృష్టిని ప్రారంభించాలి అనుకునే ఆలోచన కలగగానే ఈ సృష్టిలో మామూలుగా మనం చూసే బాహ్యమైనటువంటి సృష్టి వేరు, మనకేది కొంతవరకే మనకు కనిపిస్తుంది. ఈ పంచ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు ఉన్నాయి కదా, వీటికి కనిపించే విషయము సూక్ష్మమైంది, చాలా చిన్నది. కానీ వీటికంటే అతీతమైన శక్తులు, అతీతమైనటువంటి దృశ్యాలు ఎన్నో ఉన్నాయి. మైక్రోస్కోప్లో చూస్తే బ్యాక్టీరియా మనకు కనిపిస్తుంది, కానీ మైక్రోస్కోప్ అనేది ఒక వస్తువు తయారు చేసి యంత్రం ద్వారా మనం చూడడం జరుగుతుంది. టెలిస్కోప్ ద్వారా చూస్తే బ్రహ్మాండాలన్నీ కూడా మనకు ఆ నవగ్రహాలు ఉన్నాయా లేవా అనేది చాలామందికి సందేహం కలుగుతూ ఉంటుంది కదా. అవి టెలిస్కోప్ వచ్చాక వాటిని చూసి ఆ నవగ్రహాలు ఉన్నాయని మనకు సైంటిస్టులు చెప్తే, అప్పుడు ఆ భారతదేశంలో ఈ నవగ్రహాల చుట్టూ తిరుగుతారు కదా వీళ్ళందరూ, ఎందుకు ఉన్నాయంటే వాటికి ఉన్నాయనేది. మన పూర్వీకులు ఋషులు వీటి మీద ఎంత అధ్యయనం చేశారంటే, ఒక గ్రహము మానవ శరీరం పైన ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, మానవ శరీరము అసలు లోపల ఏం నిండి ఉంది మనందరికీ తెలుసు. పంచ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు అనేటివి మనకున్నాయి. అలాగే మన శరీరంలోకి వాయువులు పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. అంటే వాయువు ముక్కు ద్వారానే పోతుంది కదా అనుకుంటాం, కానీ ముక్కు ద్వారా పోతుంది, నోటి ద్వారా పోతుంది, బయటకు వెళ్ళే వాయువు అపాన వాయువు ద్వారా పోతుంది, శరీరంలోంచి మాలిన్యం స్వేదం ద్వారా పోతుంది, మూత్ర ఇలా ఒక్కటేంది నవద్వారాలు, అష్టాచక్ర నవద్వార అంటారు కదా, ఇలా వాటిలోంచి బహిర్గతం అయితూ వెళ్తూ ఉంటాయి. మరి వీటన్నిటికీ ఎంతో ఒక యాంత్రికమైనటువంటి ప్రక్రియ జరగాలి. ఆ ప్రక్రియ జరగడానికి ఈ శరీరాన్ని భగవంతుడు ఒక అద్భుతమైనటువంటి నిర్మాణాన్ని మనకిచ్చాడు. మరి జంతువులన్నిటికీ కూడా ఇది ఉంది కదా, ఆహారం తీసుకోవడము, అలాగే మలమూత్ర విసర్జన జంతువులకు కూడా ఇచ్చాడు. కానీ ఒక మనిషి మాత్రమే బుద్ధి అనేది ఇచ్చాడు. వాడికి బుద్ధి ఉండదా, తినాలనే బుద్ధి ఇవన్నీ ఉంటాయని మనిషికి వాక్కు కూడా ఇచ్చాడు. బుద్ధితో పాటు వాక్కు కూడా ఇచ్చాడు. వాక్కు ద్వారా మనిషి చైతన్యాన్ని పొందే అవకాశం చాలా ఉంది. ఎందుకంటే వాక్కు ద్వారా ఉద్భవించేటువంటి శక్తి అత్యంత శక్తివంతమైనటువంటి శక్తి. మననాత్రాయత ఇతి మంత్ర అంటారు. మనస్సు నుంచి ఉద్భవించింది మంత్రము, మనస్సుతో చేసేది మంత్రము. మరి అలాంటి మంత్రాన్ని ఉచ్చరించినప్పుడు శబ్ద తరంగాల వల్ల శరీరంలో కానీ బాహ్యంగా కానీ ఎన్నో మార్పులు సంభవిస్తాయి. ఎంతెందుకు, చిన్నపిల్లలకు దిష్టి అయితే దిష్టి మంత్రం వేస్తుంటారు. వాళ్ళు ఏం చేస్తారు, చిన్న మంత్రం వేయగానే వాళ్ళ పిల్లలు రిలాక్స్ అవుతారు. అంటే శబ్ద తరంగాలకు ఆ చైతన్యం ఉంది. మన ఋషులు ఏం చేశారంటే ఆ మంత్రాలకు సంబంధించి ఏ అక్షరాన్ని ఏ మోతాజులో ఎలా కలుపుకొని ఎలా వాడాలో రాసిందే మన మంత్ర యంత్ర శాస్త్రాలు, తంత్రశాస్త్రాలు. మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అంటే దానికి సాధన చేస్తే రాలుతాయి. రాలడం అంటే చింతకాయలు రాలడానికి లేకపోతే కొబ్బరికాయలు కొట్టడానికి వీటి కోసం కాదు మంత్రాలు. అసలు బ్రహ్మ విద్యలేవి కూడా మనిషి ఐహిక సాధనలకు కానే కావు. ఈ శరీరము అనుభవించే సుఖాల కోసం చేసే ఏ విద్య కూడా అది ఐహిక విద్యలే అవుతాయి తప్ప వాటి వల్ల బ్రహ్మ విద్యలు, మంత్రము వల్ల వేదం వల్ల చెప్పినటువంటి విద్యలు ఏవి కూడా ఉపయోగపడవు. ఐహిక సుఖాలు ఎప్పుడు కూడా శాశ్వతం కాదు. ఒక సుఖం అనుభవించావంటే దాని పర్యవసానంగా దాని ఫలితం అనేది ఉంటుంది. బాగా స్వీట్ తిన్నామంటే షుగర్ వచ్చిందనుకోండి, అసలే తినకుండా అవుతుంది, దాంతోపాటు రోగాలన్నీ వస్తాయి. అలా అంటే స్వీట్ తింటే షుగర్ వస్తుందని కాదు, తినకున్నా కూడా చాలామందికి వస్తుంది, మళ్ళీ దాని గురించి డిబేట్ కాదు. కాబట్టి ఇలాంటి విశ్లేషణలు అనేటివి మనము శరీరానికి సంబంధించి ఎన్నో ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకుంటే బ్రహ్మ ఈ సృష్టిని ప్రారంభించాలి అనుకున్నప్పుడు ఒక సత్రయాగాన్ని చేశాడట. ఎప్పుడైనా సత్రయాగం అంటే ముందు తెలుసుకోండి, సత్రయాగము అనేది ఒక బ్రాహ్మణ్యో మనం ఇంట్లో వ్రతమో యాగమో హోమమో చేసుకుంటే ఒక పండితున్నో బ్రాహ్మణ్ణో లేదంటే ఆ మంత్రము నేర్చుకున్న వాళ్ళను పిలిచి ఆ యాగక్రతువును చేయించుకుంటాం, అతనికి బ్రహ్మత్వము అనేది ఇస్తాం. కానీ సత్రయాగంలో అలా కాదు. సత్రయాగంలో యజమాన స్థానంలో ఎవరైతే యజమాని ఉన్నాడో అతనే బ్రహ్మస్థానంలో ఉండి యజమాన స్థానంలో ఉండి చేసుకునేదాన్ని సత్రయాగం అంటారు. అందుకే మహర్షులంతా కూడా సత్రయాగాలను ఎందుకు చేశారు అంటే వారికి బడ్జెట్ తోటి పని లేదు, వారికి డబ్బుతోటి పని లేదు. వారు నిత్యం గోసేవ చేయడం, అందులోంచి వచ్చే ఆవుతో నెయ్యితోటి హోమం చేయడం, అడవిలో ఉండే చిన్న చిన్న సమిధలు ఏరుకొచ్చి ఆవు పిడకలతో హోమం చేయడం, వీటి ద్వారా అనంతమైనటువంటి మంత్రశక్తిని అనుష్ఠించడం, దానివల్ల పొందే సత్రయాగ ఫలితాన్ని పొందడం. అలాంటి ఒక మహారాజు కూడా సత్రయాగాన్ని చేసి సాక్షాత్తు మన్వంతరాలను పొందినట్టుగా మనకి ఇందులో brahmanda puranamలో చెప్తుంది. కాబట్టి ఈ సత్రయాగం అంటే యజమాని తానే అయి బ్రహ్మ తానే అయి చేసుకునే ఈ సత్రయాగం చాలా విశిష్టమైంది. మరి దీనికి నేపథ్యం చూసుకుంటే ఈ బ్రహ్మదేవుడు మొట్టమొదట 1000 సంవత్సరాల పాటు ఈ సత్రయాగాన్ని చేశాడు. దానికి బ్రహ్మనే స్వయంగా యజమాన స్థానంలో కూర్చొని ఆయన ఇడాదేవిని పత్నిగా చేసుకొని, యజమాన పత్నిగా చేసుకొని ఈ సత్రయాగాన్ని చేశాడు. అయితే యాగాల్లో పశువును కట్టేయడం అనేది ఉంటుంది. ఆ పశుబలి ఉందా అండి, వేదాలు చెప్తున్నాయా అండి అంటే వేదాంతర్గతంగా కొన్ని రహస్యాలు కలియుగంలో నిషిద్ధం. కానీ పూర్వము సత్రయాగాలలో ఈ జంతువులలోంచి ఒక ద్రవ్యాన్ని తీసి మళ్ళీ ఆ జంతువుల్ని యథాతథంగా బతికించేవారు. కాబట్టి ఆ పశువును కట్టేసే స్థానాన్ని మృత్యుదేవతను పెట్టాడట. శామిత్రము అంటారు ఆ స్థానాన్ని. శామిత్రము అంటే యూపస్తంభాన్ని మృత్యుదేవతనే పెట్టాడట. అలాగే ఈ యాగానికి 1000 సంవత్సరాలు చేశారు. 1000 సంవత్సరాల అద్భుత యాగం చేయగానే మరి సృష్టి చేయాలి అంటే అంత శక్తి కావాలని చెప్పి 1000 సంవత్సరాల యాగానికి సృష్టిలో ఉన్నటువంటి సకల దేవతలందరూ కూడా అక్కడికి వచ్చి ఆ యాగంలో పాల్గొని ఆ 1000 సంవత్సరాలు బ్రహ్మదేవుడిచ్చిన హవిస్సులు స్వీకరించి ఆ బ్రహ్మదేవుడి యొక్క ఆ సంకల్పాన్ని సిద్ధించేటట్టు వీళ్ళందరూ కూడా అనుగ్రహించారట. అంటే కర్మ లేనిది మనకు ఫలితం లేదు అని వేదాలు పురాణాలు చెప్తున్నాయి. అలా అని భక్తి కూడా ముఖ్యమే. భక్తి వల్ల కొంత ఫలితం ఉంటుంది, కానీ కర్మను పూర్తిగా త్యజించి భక్తిలోనే ఉండమని మనకు ఏ సిద్ధాంతాలు చెప్తలేవు. భారత భాగవతాలు కూడా, రామాయణాలు కూడా, రాముడు కూడా కర్మను అంటే చేయాల్సిన ధర్మాన్ని వదిలిపెట్టి భక్తి చేసి భక్తి ఉండడం మంచిదే, కానీ మూఢభక్తిలో బతకడం అనేది ఏ సిద్ధాంతము చెప్పదు. దేవుణ్ణి మొక్కాను కదండి, మేము మా ప్రయత్నం ఏం చేయకుండా పెళ్ళి అయిపోవాలండి, అలాగే సంతానం కావాలండి అంటే భగవత్ సంకల్పం అనేది ఉంటుంది. కానీ మానవ ప్రయత్నము, తాను చేయాల్సిన కర్మలు, తన యొక్క ధర్మాలు ఆచరించడం అనేది మొట్టమొదటి ముఖ్య ఉద్దేశం. ఇక్కడ ఈ విధంగా చేసి యాగం పూర్తయినప్పుడు ఇప్పుడు ధర్మచక్రము అనే ఈ దీనివల్ల ఉత్పన్నమైనటువంటి ధర్మచక్రం యొక్క ఆ పట్టి వచ్చి ఇక్కడ నైమిషారణ్యంలో పడింది, అరణ్యంలో పడింది. కాబట్టి ఆ పడిన స్థలాన్ని దాన్ని నిమేషము అంటారు, నిమి అంటారు. ఆ నిమి వచ్చి పడింది కాబట్టి నైమిషారణ్యం అయింది. ఇది బ్రహ్మాండ పురాణాంతర్గతంగా నైమిషారణ్యానికి ఆ పేరు రావడానికి ప్రాముఖ్యమైనటువంటి స్థితి.
మరి ఎప్పుడైతే ఆ నైమిషారణ్యము ఆ పట్టి పడి అది పవిత్రమైందో అక్కడ దేవతలందరూ వచ్చారట, ఋషులు వచ్చారట, మునులు వచ్చారట, ఎంతోమంది తపస్సులు ఆచరించడానికి అక్కడికి వచ్చేసారట. ఎందుకంటే ధర్మం అనేదే ముఖ్యం. ఆ ధర్మానికి సంబంధించింది పడింది అంటే ధర్మక్షేత్రంగా ఆ నైమిషారణ్యం పరమ పవిత్రమైంది. కాబట్టి అలాంటి మహత్తరమైనటువంటి నైమిషారణ్యంలో దీర్ఘ సత్రయాగాలను ఎన్నో జరిగాయి కాబట్టి ఎన్నో జరిగాయి తర్వాత కాలంలో. అలాంటి స్థలానికి దేవతలందరూ కూడా వచ్చి అనుగ్రహించారట ఆ స్థలాన్ని. అంత పరమ పవిత్రమైంది నైమిషారణ్యం. ఎక్కడైతే ఈ గోమతీ నది ప్రవహిస్తుందో అక్కడ అనేక మంది మహర్షులు గొప్ప సత్రయాగాలు చేశారు. ఒకానొక సందర్భంలో వశిష్ఠ మహర్షికి విశ్వామిత్రుడికి కూడా ఇక్కడే వైరం కలిగింది. అలాగే పరాశరుడు జన్మించిన సమయంలో జ్ఞానపరాభవం వశిష్ఠుడికి కలిగిందని చెప్పేసి brahmanda puranam చెప్తుంది. ఇలాంటి చోట ఎవరైతే బ్రహ్మజ్ఞానాన్ని పొందాలి, దైవము యందు వేదము యందు బ్రహ్మ చెప్పినటువంటి వేదాంతర్గత షడంగాలయందు వీటి యందు చింత కలిగి వాటిని అనుసరించే వాళ్ళందరూ కలిసి ఒక మహోత్కృష్టమైనటువంటి 12 సంవత్సరముల దీర్ఘ సత్రయాగం చేయదలిచారు. అలాంటి సందర్భంలో పురూరవుడు అనే ఒక రాజు 18 సముద్రాలయందున్నటువంటి అనేక ద్వీపాలను జయించి బ్రహ్మాండమంతా కూడా తన అధీనంలో ఉంచుకొని అనేక రకాల మణిమాణిక్యాలతో పాటు అనేక మంది రాజ్యాలను ఆక్రమించుకొని బ్రహ్మాండమంతా పురూరవుడు పరిపాలిస్తున్నాడు. ఈ పురూరవుడు పరిపాలిస్తున్న సందర్భంలో ఎంతకు కూడా ఎంత సంపాదించినా, ఎంత జ్ఞానాన్ని పొందినా, ఎంత యుద్ధం చేసినా కూడా ఆయనకు కోరిక తీరట్లేదట. వాటి యందు అన్నిటి యందు కూడా విరక్తి పుట్టింది. ఆ విరక్తి పుట్టి ఒకానొక సమయంలో ఈ సత్రయాగానికి వెళ్ళాలి అని చెప్పేసి ఈ పురూరవుడు కూడా ఆ 12 సంవత్సరాల దీర్ఘ సత్రయాగానికి వెళ్ళి ఆ సత్రయాగం వల్ల కొంతకాలం అక్కడ ఉండి ఆ మహర్షుల సాంగత్యాన్ని పొంది సత్రయాగ ఫలితాన్ని పొందాడు. అప్పుడే ఎప్పుడైతే పురూరవుడు ఈ సత్రయాగం చేశాడో, పాల్గొన్నాడో, ఇంద్రుడు అనుకున్నాడు, ఎవరైతే వైదిక వేద కర్మల యందు ఆసక్తితో ఉండి వారు నిరంతరము బ్రహ్మజ్ఞానం నందు సంచరిస్తుంటారో, ఈ వేదాంతర్గతమైనటువంటి సోమయాగాలు చేస్తారో, సోమరసాన్ని స్వీకరిస్తారో, అగ్నిష్టోమాది శ్రౌతకర్మలు చేస్తారో వారికి ఇంద్ర పదవి కలుగుతుంది. కాబట్టి నా పదవికి ఆటంకం కలిగే అవకాశం ఉంది అని చెప్పేసి ఊర్వశిని అక్కడికి పంపాడు. ఆ ఊర్వశి అత్యంత సౌందర్యవతి. ఆమె ఇంద్రసభ యందు ఉండేది. ఆ ఊర్వశి రాగానే ఈయన పురూరవుడు ఆమె యందు మోహించి ఆమెను వివాహం చేసుకుని ఆమె యందు కొంతకాలం సమయం గడిపి ఆమె యందు సంతానాన్ని పొందాడు. ఆ సంతానాన్ని పొందాడు. తర్వాత ఆ సంతానాన్ని పొందాక ఇక్కడ ఏం జరిగింది అంటే, ఆ పురూరవుడు ఆ సంతానాన్ని పొందిన తర్వాత ఇక్కడే ఉన్నటువంటి సూత మహాముని శౌనకాది మహర్షులు యజ్ఞయాగాది క్రతువులు చేయడం వల్ల ఆ ప్రాంతమంతా కూడా అత్యంత శోభాయమానంగా ఉంది. వీళ్ళందరూ చేసిన ప్రభావం వల్ల అక్కడ హోమగుండము ఇంద్రానుగ్రహంతో స్వర్ణమయమైపోయినట్టుగా మనకు చెప్పడం జరుగుతుంది. బంగారుమయంగా ఉండి ఆ వేదిక అక్కడ యాగశాల అంతా కూడా స్వర్ణమయమైపోయింది. ఈ పురూరవుడు ఇంత గొప్ప తపస్సుతోటి సంతానాన్ని పొందాడు. తర్వాత ఆ తపస్సు ఫలితమంతా పోయింది. కొంతకాలం గడిచిపోయింది. పురూరవుడికి మళ్ళీ సమాజం మీద అలాగే ఈ యుద్ధాల మీద వ్యామోహం కలిగింది. అలా కొంతకాలం గడిచాక అక్కడున్న బంగారం మీద కూడా వ్యామోహం కలిగి దాన్ని కూడా రాజ్యానికి తరలించే ప్రయత్నం చేశాడు. అప్పుడు ఆ యాగస్థలిని ధ్వంసం చేయడం అనేది ప్రారంభించాక ఇక్కడ ఉన్న ఎవరైతే ఆ బ్రహ్మవాదులు ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఆ యొక్క పురూరవుణ్ణి దర్భలతోటి వజ్రాల వంటి దర్భలతోటి కొట్టినట్టుగా ఇక్కడ మనకు పురాణం చెప్తుంది. అలాంటి కొట్టి ఆయన కొట్టగానే ఆయన చంపబడ్డాడు. తర్వాత ఆయన సంతానం అనేది వచ్చి గొప్ప యుద్ధం చేశారట అక్కడ వాళ్ళందరితోటి కూడా, ఆ ఋషీశ్వరులందరితోటి కూడా ఒక గొప్ప యుద్ధం చేశారు. అప్పుడు ఆ పురూరవుడు సంహరింపబడగానే పురూరవుడి యొక్క కుమారులు ఊర్వశికి పుట్టినటువంటి సంతానం వచ్చి వీళ్ళతో యుద్ధం చేశారు. అయితే తర్వాత కొంతకాలానికి ఈ పురూరవుడి యొక్క మొదటి భార్య సంతానమైనటువంటి నహుషుడు, అంటే గంగయందు ఒక సంతానం కలిగింది అని ఇందాక చెప్పినాం కదా, ఆ గంగయందు పుట్టిన నహుషుడు వీళ్ళందరినీ అక్కడికి ఆ యాగస్థలికి రాగానే ఈ ఊర్వశీపుత్రులంతా కూడా అక్కడి నుంచి పలాయనం చేశారు. ఆ నహుషుడు కూడా 12 సంవత్సరాల సత్రయాగాన్ని చేశాడు. చూడండి, ఇప్పుడు ఏదైనా కూడా మనకు బ్రహ్మాండము సృష్టి ప్రారంభంలోనే సాక్షాత్తు బ్రహ్మదేవుడు సత్రయాగాన్ని చేశాడు. ఈ ప్రారంభ కాలంలో మన్వంతరాలు ప్రారంభమయ్యే సమయంలో పురూరవుడు, తర్వాత పురూరవుడి సంతానమైనటువంటి నహుషుడు కూడా మనకు ఈ సత్రయాగాన్ని చేశాడు. ఈ తర్వాత వచ్చిన నహుషుడు అక్కడే ఉండి సత్రాన్ని ఆ యొక్క మహారాజు యొక్క కోపాన్ని చూసి అక్కడ ఋషీశ్వరులందరూ ఆయన్ని శాంతపరిచి తర్వాత అక్కడే 12 సంవత్సరాల సత్రాన్ని చేశారు. ఎప్పుడైతే సత్రాన్ని చేశారో అప్పుడు సాక్షాత్తు బ్రహ్మదేవుడు సత్రము చేస్తే ఏ విధంగా దేవతలందరూ వచ్చారో అలాగే యక్షులు, కిన్నెరులు, గంధర్వులు, కింపురుషులు, ఇలా ఒక్కటేంటి దేవీ దేవతా గణాలు, పితరులు, అలాగే నాగులు, ఇలా ఒక్కటే అందరూ సర్వదేవతలు కూడా అక్కడికి వచ్చి వారి వారి యొక్క స్థితిని బట్టి గంధర్వులు గానం చేశారు, యక్షులు నృత్యం చేశారు. ఇలా ఒక్కరేంటి దేవతాప్సరసలు అందరూ కూడా వచ్చి నృత్యం చేశారట. అంటే దేవీ దేవతలకు సంబంధించి వైదిక కర్మయందు నిష్ణాతులైన వారు ఆ దేవతలందు ఆసక్తితో అలాగే ఆ యజ్ఞయాగాది క్రతువులయందు శ్రద్ధతో ఆచరిస్తే ఆ దేవీ దేవతలందరూ కూడా సంతుష్టులవుతారు. తర్వాత ఇక్కడ గంధర్వులు సామాన్య పాడారు. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కరి వారి యొక్క అంటే వారి డిపార్ట్మెంట్లో ఏ వృత్తి వాళ్ళది ఉందో దేవతలకు కూడా ఈ ఒక్కొక్కరికి ఒక్కొక్క నియమం ఉంది. గంధర్వులు సామ పాటలు పాడతారు, ఇక యక్షులు నృత్యం చేస్తారు. ఇలా ఒక్కొక్కటి ఏంటి వేద పండితులందరూ కూడా మంత్రోచ్చారణలు, ఋషీశ్వరులంతా కూడా ఆశీర్వచనాలు తెలిపారు. ఇలా ఆ నహుషుణ్ణి అందరూ కూడా ఆశీర్వదించారు. ఇలా మహోత్కృష్టమైనటువంటి సత్రము జరిగింది ఈ ప్రదేశంలో అని చెప్పేసి మరి ఈ సూత మహాముని ఈ సత్రయాగం brahmanda puranam చెప్తూ ఉండగా ఆ యొక్క శౌనకాది మహర్షులందరికీ కూడా ఆ అద్భుతమైనటువంటి ఆ ప్రదేశం యొక్క గొప్పతనాన్ని, నైమిషారణ్యం యొక్క గొప్పతనాన్ని చెప్పాడు. మరి ఇక ఇక్కడి నుంచి brahmanda puranam యొక్క గొప్పతనం అనేది, ఆ బ్రహ్మ ఏ విధంగా పుట్టాడు, బ్రహ్మ సృష్టి ఏ విధంగా ఆరంభమైంది, ఆ సృష్టిలో ఏమేం జరిగాయి, అలాంటి విషయాలన్నీ కూడా రానున్న రోజుల్లో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. కొన్ని సంక్లిష్టంగా ఉంటాయి, ఈ కథలు అర్థం చేసుకోవడానికి సమయం పడుతుంది, ఒకటికి 2 సార్లు వినాల్సి వస్తుంది. నేను కూడా కొన్ని ఒక్కొక్కటి 2-3 సార్లు చదవాల్సిన అవసరం కూడా చాలా వాటికి ఉంటుంది. కాబట్టి ఒకవేళ అర్థం కాకుండా మళ్ళీ కామెంట్స్ రూపంలో పెట్టండి, మళ్ళీ మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మరి స్వస్తి.